నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కృష్ణా జిల్లాలోని రైతులందరూ ప్రధానమంత్రి ఫసల్ బీమా చేసుకుని పంటలు నష్టపోకుండా ప్రకృతి వైపరీత్యాల నుండి సురక్షితంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పిలుపునిచ్చారు. జిల్లాలోని యూరియా కొరత లేదని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని కలెక్టర్ పేర్కొన్నారు.
కృష్ణా జిల్లా రైతు సోదరులందరికీ కూడా మీ ఇంటి కొడుకు బాలాజీ చేసే నమస్కారం. ఈ ఒక వీడియోని రెండు ముఖ్య విషయాల్ని మీతో పంచుకోవాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను. మొదటి విషయం పంట బీమా. మన జిల్లాలో పంట బీమాకు ప్రీమియం చెల్లించి నమోదు చేసుకునే కార్యక్రమం మొదలైంది. మీరందరూ కూడాను బ్యాంకుల్లో, సచివాలయాల్లో, మీ సేవా సెంటర్లలో వెళ్ళి పంట బీమాకి నమోదు చేసుకోవచ్చు. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగినచో ప్రతి ఎకరానికి 41,000 పైచిలుకు సాయం మనకు బీమా ద్వారా వస్తుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు ఇబ్బందిలో ఉన్నట్టు ఉన్న సమయంలో ఆదుకునేది పంట బీమా ఒకటే. దయచేసి దాన్ని ఉపేక్షించకుండా అందరూ కూడా నమోదు చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. గత సంవత్సరం బుడమేరు వరదల వల్ల అందరూ కూడా నష్టపోయారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనం తప్పనిసరిగా పంట బీమాలో నమోదు చేసుకోవాలి. అందరూ కూడా నమోదు చేసుకుంటారని ఆశిస్తున్నాను. రెండో అంశం ఏంటి అంటే యూరియాకు సంబంధించి జిల్లాలో యూరియా కొరత ఉంది అనే ఒక తప్పు అవగాహన కొంతమంది రైతుల్లో నెలకొండే విషయం నా దృష్టికి వచ్చింది. యాక్చువల్లీ జిల్లాలో సీజన్ మేరకు సరిపడినంత యూరియా సరుకు ఉంది. రైతులు ఎటువంటి ఆందోళన చెందే అవసరము లేదు. 50% సొసైటీల ద్వారా, 50% ప్రైవేట్ వర్తకుల ద్వారా యూరియా సరఫరా చేసేదానికి అన్ని చర్యలు తీసుకున్నాము. ఎవరు ఆందోళన చెందొద్దు. ఎవరు కూడా మనకు యూరియా దొరకదేమో అనుకొని ఎక్కువ ఎక్కువ బై, I mean, కొనుక్కొని దాచిపెట్టుకునే అవసరం కూడా లేదు. సరిపడినంత యూరియా ఉంది. Thank you.